హలో అండి, పెసరపప్పు ఇడ్లీతోటి siyali అండి. ఇది చాలా పాతకాలం రెసిపీ. బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ టిఫిన్కి కానీ చాలా బాగుంటుంది. ముందుగా అయితే రెండు కప్పులు పెసరపప్పు తీసుకొని వాటర్లో నానబెట్టుకోవాలండి. ఒక గంట నానితే సరిపోతుంది. ఈలోగా చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు కూడా కడిగి ఒక కప్పు నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. గంట సేపు అయ్యాక పెసరపప్పునైతే మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకొని తగినంత సాల్టు, ఒక్క చిటికెడు సోడా ఉప్పు వేసి కలిపి ఇట్లా ఇడ్లీలుగా పెట్టుకోవాలి. పదిహేను నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుందండి. తీసాక అలా తాకి చూస్తే అర్థమైపోతుంది మనకు చేతికి అంటుకోకుండా ఉంటే ఉడికినట్లు. ఇవన్నీ తీసేశాక ఇలా కట్ చేసి ముక్కలుగా చేసుకుని పక్కన పెట్టుకొని ఒక బాండట్లో అయితే నాలుగైదు స్పూన్లు వేసుకొని తాళింపు గింజలండి, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వేసుకొని అవి వేగాక ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి చీలికలు, అలాగే కరివేపాకు వేసుకొని చింతపండు నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు అయితే చింతపండు తీసేసి నీళ్ళ వరకు పిండి వేసుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీలో ఆల్రెడీ సాల్ట్ ఉంది, అందుకని చింతపండు వరకు ఇంతవరకు తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని తెల్లనిచ్చాక ఈ ఇడ్లీ ముక్కలన్నీ అయితే వేసుకొని చింతపండు నీళ్ళన్నీ ఇనికిపోవాలండి. ఇడ్లీ పీల్చేసుకోవాలి. అప్పటిదాకైతే కలబెట్టుకుంటూ ఉండాలి. అలా చింతపండు నీళ్ళన్నీ పీల్చుకునేసాక పప్పుల పొడి అయితే రెండు స్పూన్లు చల్లుకోవాలండి. మీకు ఇంట్లో శనగల పొడి లేనట్లయితే విడిగా ఉట్టి శనగలైనా మిక్సీలో వేసుకొని అలా వేసి కలిపేసుకోవాలండి. ఆ నిమ్మంతా పీల్చుకునేస్తుంది. మీరైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. Thank you.